నవనిర్మాణ దీక్షలో ముందుంటామని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్తికేయ మిశ్రా చెప్పారు. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని చెబుతున్న మిశ్రాతో మా రిపోర్టర్ రామాంజనేయరావు అందిస్తారు.
విభజిత ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో ఈ యొక్క నవనిర్మాణ దీక్ష కార్యక్రమాన్ని ఈ మొదటి రోజు ర్యాలీతో ప్రారంభించడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమం వారం రోజులుగా జిల్లాలో ఏర్పాటు చేశారు. అయితే ఆఖరి రోజుని తూర్పుగోదావరి జిల్లాలో ముగింపు సభకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జేఎన్టీయూ గ్రౌండ్స్ లో పాల్గొనే అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెప్తున్నారు. మరో పక్కనే ఈ యొక్క ర్యాలీలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పోలీసు, ఫైరు, మొత్తం అటవీ శాఖ, అన్ని శాఖలకు సంబంధించిన సిబ్బందితో పాటు పలు రాజకీయ పార్టీలు, జర్నలిస్ట్ సంఘాలు కూడా పాల్గొన్నాయి. ప్రస్తుతం మనతోటి ఈ యొక్క కాకినాడ నగర శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ యొక్క దేశ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటి?
ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం మీకు మనకందరూ తెలుసు. ఈ రాష్ట్రాన్ని అడ్డుగోలుగా విడదీయడం, విడదీసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలన ఆలోచనతో ఆ రోజున పట్టం కట్టడం జరిగింది. అయితే పట్టం కట్టిన తర్వాత ఈ రాష్ట్రానికి అనేక కష్టాలు, ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా, లో బడ్జెట్ ఉన్నప్పుడు కూడా, 16,000 కోట్లు లో బడ్జెట్ ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఈ 3 సంవత్సరాలు అనేక ప్రగతి సాధించడం జరిగింది. భవిష్యత్తులో ఏం చేయబోతున్నా కూడా ఆయన ప్రజలకు చెప్పడం జరిగింది. అదే విధానాన్ని నవనిర్మాణ దీక్ష ద్వారా 5 రోజుల పాటు సమీక్షలు పెట్టడం, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి భాగస్వాములు అయ్యి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది, జిల్లాకి ఏం చేసింది, రాష్ట్రానికి ఏం చేసింది, ప్రతి నియోజకవర్గంలో ఏం చేసింది అన్నది వివరించి చెప్పడం, అదేవిధంగా భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుందని ఫీడ్బ్యాక్ తీసుకోవడం, అదేవిధంగా రాబోయే కాలంలో మనం సాధించే విజయాలన్నీ కూడా ప్రజలకు తెలిసే విధంగా చేయడమే ఈ నవనిర్మాణ దీక్షలను మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా చూసుకుంటే కనుక జిల్లాకు చెందిన కలెక్టర్ కార్తికేయ మిశ్రా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, గతంలో ఈ యొక్క నవనిర్మాణ దీక్ష అనేది 4 రోజుల కూడల్లో సమావేశాలు పెట్టి ముగించేవారు. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత దీన్ని 7 రోజుల ప్రోగ్రాం ఎందుకు పొడిగించారు? సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అంటే ఏ తరహాలో నిర్వహిస్తున్నారు?
సెంటర్ నుంచి, అమరావతి నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి 7 రోజులు నడిపించాలని. అందుకనే 7 రోజులు నడిపిస్తున్నాము. రకరకాలుగా విషయాలు, చాలా విషయాలు ఉన్నాయి ప్రజల దగ్గర మాట్లాడాల్సింది. అందుకనే 4 రోజుల్లో అది మాట్లాడలేకపోతాము. 7 రోజుల్లో స్ప్రెడ్ చేసేసి ప్రతి విషయంకి కావాల్సినవి టైము కేటాయించి మాట్లాడటానికి ప్రయత్నం చేస్తున్నాము. అందుకనే ఇది 7 రోజులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు పొద్దునే ఫస్ట్ పూటలో మనము ఇవాళ దాకా ప్రోగ్రెస్ ఎంత వచ్చింది, లాస్ట్ 3 ఇయర్స్లో ప్రోగ్రెస్ ఎంత వచ్చింది, నెక్స్ట్ 2 ఇయర్స్ మన టార్గెట్స్ ఏవి అది మాట్లాడతాము. తర్వాత సెకండ్ హాఫ్లో కొంచెం చర్చ పెట్టి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ద్వారా మనకు ఉన్న ప్రోగ్రామ్స్ని ఇంప్లిమెంటేషన్ ఇంకా బాగా చేయడానికి ఏమేం ప్రయోజనాలు చేస్తే మనం ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేయొచ్చు అది కూడా చూస్తాము. అది కాక సాయంత్రం ప్రజల ముందు మా సంస్కృతి, మా చరిత్ర దాన్ని ప్రజెంట్ చేసుకుంటూ ఆ నేపథ్యంలో ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరుగుద్ది.
అంటే ఆఖరి రోజుని సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడికి హాజరవుతారని తెలుస్తుంది. ఎంతవరకు అది ఏమైనా పర్యటన ఖరారైందంటారా?
అంటే ఇది సమాచారం మాకు కూడా వచ్చింది, మేము ప్రిపేర్ అవుతున్నాము.
ఇది ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలు తీరుపై ముఖ్యంగా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరగడం, అలాగే ప్రజలను కూడా చైతన్యవంతం చేయడం జరుగుతుందని చెప్పి కలెక్టర్ కార్తికేయ మిశ్రా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా 7 రోజుల పాటు ఈ యొక్క నవనిర్మాణ దీక్ష కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందంటారు. కెమెరా పర్సన్ తర్వాత రామాంజనేయరావు, Gemini News, తూర్పుగోదావరి.